అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. భార్య గర్భవతిగా ఉన్నప్పుడు భర్త ఈ పనులు చేయకూడదంటారు. ఎందుకో తెలుసా? అన్నీ చాదస్తామని కొట్టి పాడేయకండి. పురాణాల పేరుతో అనుసరిస్తున్న పద్ధతులన్నీ అందరి క్షేమం కోసమే అంటారు పెద్దలు. భార్య గర్భవతిగా ఉన్నప్పుడు భర్త కొన్ని పనులు చేయకూడదని చెప్పే మాట వెనుక అంతర్యం కూడా ఇదే. పుట్టింటి నుంచి మెట్టినింట్లో అడుగుపెట్టిన స్త్రీ అమ్మ అనే పిలుపు కోసం తప్పించిపోతుంది. ఈ బంధంతో రెండు కుటుంబాల్లో సంతోషం వెల్లివిరుస్తుంది. అందుకే గర్భవతి అనే విషయం తెలిసినప్పటి నుంచి ఇరు కుటుంబాల్లో సందడే సందడి. కొందరైతే శ్రీమంతం లాంటి వేడుకలతో మరింత ఆనందాన్ని నింపుతారు. అయితే ఇక్కడ తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే, గర్భవతిగా ఉన్నప్పుడు భర్త కొన్ని పనులు చేయడం మంచిది కాదని పురాణాలు చెబుతున్నాయి. అలా చేస్తే పుట్టబోయే బిడ్డకి అరిష్టం అంటారు. ఇలా చేస్తే బిడ్డకు అరిష్టం అంటారు. భార్య గర్భవతిగా ఉన్నప్పుడు భర్త సముద్ర స్నానం చేయకూడదు. చెట్లు నరకడం, మొక్కలకు పురుగుల మందు చల్లడం చేయరాదు. ఏడు నెలలు నిండిన ప్రసవం అయ్యే వరకు క్షవరం, గడ్డం చేసుకోకూడదు. శవాలను మోయరాదు. అంతిమ యాత్రలో పాల్గొనకూడదు. ప్రేతకర్మలు, పిండ ప్రదానాలు చేయరాదు. భార్య కడుపుతో ఉందని తెలిసిన తర్వాత తీర్థయాత్రలు, విదేశీ యాత్రలు చేయకూడదు. పడవలు ఎక్కడం, పర్వతారోహణ చేయడం చేయకూడదని పురాణాలు చెబుతున్నాయి. శంకుస్థాపనలు, గృహప్రవేశం లాంటి కార్యక్రమాలకు కూడా దూరంగా ఉండాలట. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆమెను విడిచి దూరంగా వెళ్ళకూడదు. ఇవన్నీ పురాణాల్లో చెప్పారన్న విషయం పక్కన పెడితే, వాస్తవానికి గర్భవతి ఇంట్లో ఉన్నప్పుడు ఎప్పుడు ఏ అవసరం వస్తుందో చెప్పలేం. ఆమె ఆరోగ్యం ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. ఇలాంటి పరిస్థితుల్లో భర్త పూర్తి స్థాయిలో అందుబాటులో ఉంటే ఈ ఇల్లాలికి ధైర్యంగా ఉంటుంది. తద్వారా సమస్య వస్తుందేమో అనే భయం కానీ, వచ్చినా ఏం జరుగుతుందో అనే భయం లేకుండా జీవిత భాగస్వామి ఉన్నారులే చూసుకుంటారనే భరోసా ఉంటుంది. పైగా తీర్థయాత్రలు, కొండలెక్కడం, పడవ ప్రయాణాల కోసం దూర ప్రాంత ప్రయాణాలు చేస్తే ఏదైనా జరిగితే ఆ కుటుంబం జీవితం అంతా బాధపడాల్సి ఉంటుంది. అందుకే అవకాశం ఉన్నంత వరకు భార్య దగ్గర ఉంటూ భరోసా ఇవ్వడం ద్వారా తల్లి బిడ్డ క్షేమంగా ఉంటారని అంటారు. పురాణాల్లో ఏం చెప్పినా అంతా మన క్షేమం కోసమే కదా అంటారు పెద్దలు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.